అన్నయ్య చాలా చక్కగా, అంటే ఆ డ్యాన్స్ కానివ్వండి, ఆ స్వైగు, ఆ స్పేసు, ఆ స్పార్కు, ఆ స్వాగు, అన్న ఇప్పుడు కూడా మన వింటేజ్ అనేది చూపిస్తాడు. ఒక ఘరానా మొగుడు, ఒక ముఠా మేస్త్రి, ఒక రౌడీ అల్లుడు, ఒక స్టేట్ రౌడీ. ఇందులో డ్యాన్స్ ఉంది, రొమాన్స్ ఉంది, ఫైట్స్ ఉంది, స్టోరీ ఉంది, మంచి మెసేజ్ కూడా ఉంది. 3 రోజుల నుంచి మాకు పిచ్చిగా ఉంది అన్నయ్య స్క్రీన్లో ఎట్లా కనపడతాడని. ఆ స్టైలు, ఆ డ్రెస్సింగు, కామెడీ టైమింగ్. అన్నయ్య లేట్ వచ్చినా లేటెస్ట్గా వస్తాడు. ఏంది బాసు సంగతి, అదరగొడదాం సంక్రాంతి. వెంకీ వచ్చాడు కెమియో రోల్లో, చాలా బాగుంది. ఇది ఓన్లీ మెగా ఫ్యామిలీ కాదు, అందరూ చూడాల్సిన మూవీ. ఇంటిల్లపాది. ఈ పండక్కి అల్లుళ్ళు వస్తారు, కానీ ప్రతి పండక్కి అన్నయ్య వస్తాడు. అన్నయ్య వచ్చాడు, అలరించాడు. anil raavipoodi గారికి అన్నయ్యని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలో తెలుసు. ప్రతి ఒక్క ఫ్రేమ్, ప్రతి ఒక్క సీను మనకి కామెడీ ఉంటుంది. ఫ్యాన్స్ అందరికీ ఒక మంచి వైబ్రేషన్. ఓకే, ఫస్ట్ హాఫ్ అంతా full comedy, second half fights, ఒక రిలేషన్ చూపిస్తారు. ఇందులో అన్నయ్య మంచి మెసేజ్ కూడా ఇచ్చాడు. అంటే సూసైడ్ చేసుకోకూడదని చెప్పేసి, భార్యాభర్తలు ఎలా చక్కగా ఉండాలి, అమ్మని ఎలా చూసుకోవాలి అంటే ఒక మంచి మెసేజ్ ఉంది ఇందులో. అంటే ఇవాళ రేపు కరెంట్ సిచ్యువేషన్లో కొన్ని తగాదాలు వస్తున్నాయి ఫ్యామిలీలో. అలాంటిది అన్నయ్య ఎప్పుడు మన గురించి ఆలోచిస్తాడు. అలాంటిది ఆ స్టోరీలో పెట్టి ఇవన్నీ చూపించాడు. మొత్తానికి ఈ పొంగల్కి ఇది మెగా బ్లాక్ బస్టర్. అందరు చూడాల్సిన మూవీ, చిన్న పెద్ద అందరూ. మంచి comedy typing. Happy Pongal to all the mega fans. జై Chiranjeevi.